ఈనాడు ఎడిటోరియల్ పేజీలో మనకి ఒళ్ళు గుల్ల చేస్తున్న చిరుతిళ్ళు అనే ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఒకసారి దాని డీటెయిల్స్ చూడండి. జనారోగ్యాన్ని జాతి సౌభాగ్య నిర్ణాయక శక్తిగా గుర్తిస్తున్న దేశాలు స్వస్థ సేవల విషయంలో రాజీలేని ధోరణి కనబరుస్తూ ఉంటే ఆ తరహా చొరవ దేశీయంలో లోపిస్తున్నదిప్పుడు. ఇండియాలో ఏటా నమోదవుతున్న మరణాల్లో ఏకంగా అరవై మూడు శాతం వాటా సాంక్రమికేతర వ్యాధుల పుణ్యమే. వేగంగా మారిపోతున్న ప్రజల ఆహార అలవాట్లు, జీవన శైలి సంబంధ రోగాలకు అంటుకడుతున్నాయని పిల్లల నుంచి పెద్దల దాకా కోట్ల మంది జంక్ ఫుడ్కు బానిసలైపోవడంతో మధుమేహము, అధిక రక్తపోటు, స్థూలకాయము, గుండె జబ్బులు వంటివి విజృంభిస్తున్నాయని ఎంతో కాలముగా వైద్య రంగ నిపుణులు మొత్తుకుంటున్నారు. అధిక మోతాదులో కొవ్వు, చక్కెర, ఉప్పు కలిగినటువంటి ఆహారోత్పత్తుల ప్యాకెట్లపై హెచ్చరిక సందేశాలు ముద్రించాలని, వాటి ప్రకటనలపై సహేతుక ఆంక్షలు విధించాలని చిరకాలం డిమాండ్ చేస్తున్నారు. దేశం నేడు సార్వత్రిక ఎన్నికల ముంగిట్లో ఉన్న వేళ nutrition advocacy in public interest అనే ఆలోచన పరుల వేదిక జాతి ఆరోగ్యాన్ని కబళిస్తున్న జంక్ ఫుడ్ వినియోగాన్ని తగ్గించేందుకు ఏమేమి చర్యలు తీసుకుంటారో తమ ప్రణాళికల్లో వెల్లడించాలని పార్టీలను కోరుతోంది. జంక్ ఫుడ్ వినియోగంతో స్థూలకాయము, మధుమేహాల వంటి వాటితో పాటుగా క్యాన్సర్లు, కుంగుబాటు, మానసిక ఆరోగ్య సమస్యలు కమ్ముకొస్తున్నాయని శాస్త్రీయ ఆధారాల్ని మరేమాత్రం తోసిపుచ్చడం ఏవైతే ఉన్నాయో వాటిని తోసిపుచ్చే వీల్లేదు. ఇరవై ఏళ్లు పైబడిన వారిలో ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం స్థూలకాయంతోనూ, పదకొండు పాయింట్ నాలుగు శాతం మధుమేహము, పదిహేను పాయింట్ మూడు శాతం షుగర్ వ్యాధి ముందస్తు దశలోనూ, ముప్పై ఐదు పాయింట్ ఐదు శాతం మంది అధిక రక్తపోటుతోనూ బాధపడుతూ ఉన్నారు. వ్యసనంగా మారిపోయిన ఈ చిరు తిళ్ళ కారణంగా యుక్త వయస్సు నాటికే పలు రోగాల పాలపడి ఒళ్ళు గొల్ల అయిపోతున్నటువంటి రేపటి తరం సాక్షిగా రెండు వేల ముప్పై నాటికి ఇండియా ఆరు లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక నష్టాన్ని మూటగట్టుకోనుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ నిరుడు జూన్లో హెచ్చరించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా మొద్దు నిద్ర వీడాలన్నదే ఆలోచన పరులందరి వేడుకోలు. మార్కెట్లో ఆకర్షణీయమైన ప్యాకెట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు లభ్యమయ్యే రకరకాల చిప్స్, పిజ్జాలు, బర్గర్లు, శీతల పానీయాలు వంటి చిరుతిళ్ళు సంప్రదాయ పౌష్టికాహార పిండి వంటలకు ఏనాడో ప్రత్యామ్నాయంగా మారిపోయాయి. హానికర కొవ్వుకు అధిక మోతాదులో చక్కెర, ఉప్పు దట్టించి వినియోగదారు జిహ్వచాపల్యాన్ని పెంచి వ్యసనపరుడిగా మార్చి వారి ఆరోగ్యంతో మృత్యు క్రీడలాడుతున్నటువంటి ఈ జంక్ ఫుడ్ పరిశ్రమ పరిమాణం ఇండియాలోనే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లకు చేరింది. రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలకు, అంటే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలకు. అత్యధిక వినియోగ వస్తూత్పత్తుల అంటే ఎఫ్ఎంసీజీ సంస్థల లాభాల్లో డెబ్బై ఆరు శాతము ఈ జంక్ ఫుడ్ కారణంగానే లభిస్తున్నదంటే ప్రజలెంతగా వాటికి అలవాటు పడ్డారో బోధపడుతూ ఉంది. పిల్లల కనీస పిల్లల కోసం ప్రసారమయ్యే టీవీ కార్యక్రమాల్లో పిల్లల కోసమే ప్రత్యేకించిన ఛానళ్లలో ఈ జంక్ ఫుడ్ ప్రకటనల్ని నిషేధిస్తూ రెండు వేల ఇరవై రెండు జూన్లో కేంద్రం ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. దాని అమలు యంత్రాంగం చచ్చుబడడంతో ప్రతిరోజు ఆరు వేల ఐదు వందల ప్రకటనలు హోరెత్తిపోతున్నాయని ఆలోచనాపరుల వేదిక నిరుడు అక్టోబర్లో మొత్తుకుంది. వైద్య కళాశాల క్యాంటీన్లలో జంక్ ఫుడ్ను తొలగించి ఆరోగ్యకర ఫలాహారాన్ని అందించాలని నెలన్నర క్రితం కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. అదే ఆరోగ్య స్పృహతో చాప కింద నీరులా జనారోగ్యాన్ని కబళిస్తున్న ప్రమాదకర చిరుతిళ్ల లభ్యతను దేశవ్యాప్తంగా కట్టడి చేసే పటిష్ట వ్యూహానికి ప్రభుత్వాలు సానపట్టాలి. ఇప్పటికే Denmark, U K, Mexico, Chile, Japan, France, Australia, U S, Norway, Bolivia వంటి దేశాలు కఠిన ఆంక్షలు, పన్నుల కొరడా చేతబట్టి జంక్ ఫుడ్ భూతాన్ని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. అక్కడి ఒత్తిడిని అధిగమించి రాబడులకు లోటు రాకుండా చూసుకునేందుకు ఆయా సంస్థలు ఇండియాపై మరింతగా దృష్టి సారిస్తున్న దశ ఇది. ముంచుకొస్తున్న ముప్పును చెదరగొట్టే గట్టి కార్యాచరణ సత్వరం పట్టాలెక్కితేనే భావి భారతం ఆరోగ్యానికి భరోసా దక్కుతుంది అనేది ఎడిటోరియల్లో కనిపించినటువంటి ఒక అర్థవంతమైనటువంటి కథనం. దయచేసి తల్లిదండ్రులు, బాధ్యతాపరమైనటువంటి అందరూ కూడా ఆలోచించాల్సిందే. మనం అందరం కూడా వీటి పట్ల, వీటికి సంబంధించిన వినియోగదారులమే. మనం వీటిని ఎంతవరకు నియంత్రించుకుంటే అంత ఆరోగ్య భారతాన్ని సృష్టించుకోగలం. ముఖ్యంగా పిల్లలకు ఇచ్చేటటువంటి ఆహారం విషయంలో ప్యాకెట్ల రూపంలో వచ్చేటటువంటి ఆహారం ఆహారాలు ఉంటాయి. అవి చాక్లెట్లు కావచ్చు, నూడిల్స్ కావచ్చు, ఏమన్నా వాటిల్లో ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ కలుపుతూ ఉన్నారు. రుచికి సంబంధించి ఈ చైనా సాల్ట్ని వాడుతూ ఉన్నారు. At the same time addiction అయ్యేలాగా ఓరియో వంటి బిస్కెట్స్లో ఈ కొన్ని నిషేధిత పదార్థాలని వాడుతూ ఉన్నారు. నిషేధిత పదార్థాలే కానీ తక్కువ తక్కువ పరిమాణంలో వాడితే వాటిని ఎలో చేస్తూ ఉంది ఈ కేంద్రానికి సంబంధించినటువంటి సంస్థలే. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకొని వాటి డిస్క్రిప్షన్ చూసుకొని చేసుకోవాలి. ఒకప్పుడంటే మనకి పిండి వంటలు ఉండేవి, అమ్మమ్మలు అమ్మలు చేసి పెట్టేవాళ్ళు. సీజనల్గా రకరకాలైనటువంటి నువ్వుండలు, కజ్జిపండ్లని రకరకాలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ కూడా పోయాయి. ఇప్పుడు ప్యాకెట్ ఫుడ్, ఏది కావాలన్నా ప్యాకెట్ ఫుడ్డే. కాసేపు సాయంత్రం ఆకలేసిందంటే రోడ్డు పైన అత్యంత అంటే ఒక దాదాపు దాని వయసు ఎంత ఉంటుందంటే ఒక రెండు మూడు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక ఆయిల్లో ఈ బజ్జీలను ఉంటాయి. ఆకలి తట్టుకోలేక మనం అందరం తినేస్తూ ఉంటాం. వాటిని కనుక నియంత్రించుకోకపోతే అనారోగ్యకరమైనటువంటి భారతదేశం తయారవుతుంది అనేది నాకు ఈ ఆర్టికల్ నచ్చింది.